ఎట్లా ఒకవేళ అంత కిందకి ఇచ్చేసి ఏం వస్తుంది.
నిన్నంతమాను సూపులు అయితే లాగామండి. ఈరోజు అయితే ఆ సూపులు కాడ నీళ్లు పడిన కాడల్లా ఈరోజు అయితే బేరన మొక్క అయితే పెడతాకైతే వచ్చామండి. అలా నీళ్లు పడిన కాడల్లా అలా మొక్క పెట్టుకుంటూ వెళ్తామండి ఈరోజు అంతమానం మేము. నీళ్ళు చుక్కలు చూడండి ఎలా పడుతున్నాయి ఆ సూప్ అంట. ఆ పడిన కాడల్లా మొక్క పెట్టుకుంటా వెళ్తామండి.
పట్టుకోండి, ఎక్కువ పడుతుందా?
మరి ఎక్కువే మీరు వేసే ఎందుకు?
ఆమడంట ఎక్కువైనా తక్కువైనా ఈ మొదలు కాడకి వేసేయండి.
చూసేయండి, లేకపోతే పెట్టండి మీరు.
అవి అంటించి మళ్ళీ వెనక్కి వద్దాం.
ఈ కట్టు వేయకండి, మీ కట్టు ఎక్కువ అయిపోతుంది మళ్ళీ.
ఎక్కువైనా తక్కువైనా అక్కడికి వేసి మానేయండి, తర్వాత మళ్ళీ పైకి వచ్చి కడదాం.
ముళ్ళ ముళ్ళ అలాగే వస్తుంది. మీరు వేయకండి. ఆ సాలు తిన్నంగేసి ఉన్నది మానేసి మానేసి మీరు కూడా కొత్తండి.
ఆ సాలు చిన్నంగేసి ఈసారి నువ్వు కూడా బాగా పెట్టుకొని చెప్పయ్యా.
కాదు మా మాతమ్మ రాలేదు అటలా, మా మాతమ్మ కేకేలేదా?
కేకేలే.
కొంతమంది అయితే తౌడు మంద వేస్తున్నారు, మేమైతే తోట అయితే వేస్తున్నామండి. ఈ సూపుల్లో నీళ్లు పడిన కాడల్లా మొక్క అయితే వేస్తున్నాం మేము.
నేను నారు కాదు, నేను అన్నది లేదండి, నారు గురించి అనలే. నేను ఆ సార్ల నుంచి అందులో మా నారేస్తున్నారు కదా, ఆమె ఇది ఎడతాను, నేను అక్కడ నుంచున్నా, అది కూడా వేయాలా అని నేను మళ్ళీ ఇందులోకి వచ్చానండి.
నారు గురించి కదా.
నారు వచ్చిన కాడికి వేసుకుని వెళ్ళిపో. అలాగే అన్నాను.
ఆ మాట అన్నారని చెప్తున్నా.
ఇంకా పని ఉంది కానీ మీరు చెయ్యొద్దు, చెయ్యలేదు ఇక కూర్చుండగా బాబు.
చేస్తా కానీ టైం చాలదు ఇక.
కాదు ఇంకా పని ఉంది కానీ చేయొద్దు, చేయలేరు అంటున్నారు కదా.
ఉంది అది వైర్లు లాగాలి. మా వాళ్ళిద్దరిని పంపుదామని చూశాను.
అమ్మా బాబోయ్, మమ్మల్ని తెగ వీడియో తీసేస్తుంది ఇవాళ.
నారేమన్నా దగ్గర పడద్దాము, పడ్డాక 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 పంపుదామని చూస్తే నారు దగ్గర పడతలేదు, పనేమో ఎవరికి వాళ్ళకి పంపలే.
వండర్ గారుంది బాగాను.
మేము కూడా కాసేపు.
తోట అయితే వేయడం అయితే అయిపోయిందండి. తోట వేసేసి తోడు మందు అయితే వేసేసామండి మొక్క మొదల్ని. ఆ మొక్క మొదల్ని తోడు మందు అయిపోతే పురుగు అయితే కొట్టేద్ది. తెల్లరికల్లా పురుగు కొట్టేసి మొక్క అయితే చచ్చిపోద్ది. అందుకనే తోట వేయంగానే తోడు మందు అయితే వేసేసామండి. ఆ కనిపించినంత వరకు అయితే ఈరోజు తోట వేసేసాము. చిన్న మొక్క కాడి నుంచి మళ్ళీ ఆకు కొట్టేదాకా ఆ మొక్కనైతే కాపాడుకుంటూ ఉండాలి. ఆ సూపులంతా మందు నీళ్ళు అయితే అలా వస్తాయండి. టైం అయిపోయిందండి. ఇంటికైతే బయలుదేరి అయితే వచ్చేస్తున్నాం మేమైతే. ఈ స్వామి ఏనండి మా రైతు, కేతవరం రైతు అండి. ఈయనకైతే పనికొచ్చాం మేము ఈ రెండు రోజులు.
ఎదరు కూర్చుని ఎదరు దిగేద్దాం.
ఇక్కడ వీడియో తీసేస్తుందిలే, నువ్వు అలాగే ఊపుతుండు. Hi friends,
చెప్పు సార్ చెప్పు.
hi friends.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
ఓయ్
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అను.
అవన్నీ రావు మాకు.
దీని మాటలు ఎంత పోతుంది చూడు, అది అంటుంది. హాయ్ భలే ఉంటది. అలా అమ్మనే
సర్దుకోండి, బాగా కూర్చోండి.
కాక
జాగ్రత్తగా దిగండి. కుదరదు జరగండి అమ్మ కొంచెం. Hi friends, bye.
పర్లే.